గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ చొరవతో గెయిల్ ఇండియా లిమిటెడ్ సంస్థ వారి సిఎస్ఆర్ నిధులతో ఏర్పాటు చేసిన 2 మొబైల్ మెడికల్ యూనిట్ వాహనాలను ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్ తో కలిసి పెమ్మసాని ప్రారంభించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ గుంటూరు నగరంలో కానీ పార్లమెంటు పరిధిలో కానీ ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయనేది మా టీం సమాచార సేకరణ నిమిత్తం పనిచేశారు. ఒక్కో వ్యాన్ నిర్వహణకు ఏడాది 35 లక్షల చొప్పున 2 వాహనాలకు కలిపి 70 లక్షలను గెయిల్ సంస్థ ఖర్చు చేస్తుంది. ఈ వ్యాన్ లో ఒక MBBS doctor, nurse, helper, driver వైద్యం నిమిత్తం నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటారు. అందులో ప్రాథమిక పరీక్షలు చేసి 100 రకాల ఉచిత మందులు కూడా అందిస్తారు. నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం ఈ వ్యాను ఆయా గ్రామాల్లో, మార్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఈ కార్యక్రమంలో గెయిల్ సంస్థ executive director Anup Gupta, deputy mayor Sheikh Sajeela, GMC commissioner Puli Srinivasulu, TDP senior నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు గాదే వెంకటేశ్వరరావు, జీజీఎస్ సూపరింటెండెంట్ రమణ ఎస్ఎస్వి, స్థానిక కార్పొరేటర్ ఎల్లావుల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
With love and affection, he has donated two mobile medical vans.
हम लोगों ने पाया है। इसकी विशेषता है, ये स्पेशलिटीज, ये रूरल
తెనాలి నియోజకవర్గానికి ఒకటి మొబైల్ మెడికల్ వ్యాన్స్ని తీసుకురావడం అనేది
వారు దుస్సాలువాతోటి అనూప్ గుప్తా గారిని సత్కరించారు. మరి బొకే ఇచ్చి ప్రేమతోటి వారికి అదే వెంకటేశ్వర ఫోటోని, వెంకటేశ్వర ఫోటోని వారికి బహుకరించారు. Executive Director of GAIL India వారి సంస్థ తరపున భారత ప్రభుత్వ రంగ సంస్థ ఈ రెండు వాహనాల్ని వారు
एज अ रिस्पॉन्सिबल कॉर्पोरेट देश भर
చాలా కంపెనీస్ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధికి
जी, हमारे विधायक जी मोहम्मद नज़ीर साहब, अन्य सभी मंच पे जो dignitaries.
To Honorable Central Minister Shriman Pemmasani Chandrasekhar గారు.
ఇందాక గెయిల్ వారు చెప్పినట్టుగా జనరల్గా వాళ్ళ సిఎస్ఆర్ అంటే వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ బిజినెస్ ఉంటుందో ఆ చుట్టుపక్కల ప్రాంతంలో మాత్రమే సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేయాలి. వాళ్ళకి ఎక్కువగా అమలాపురం ఆ ఏరియాల్లో, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో వాళ్ళ గ్యాస్ అథారిటీస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ ఎక్కువ చేస్తారు. అయితే మన గుంటూరులో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఏమి గవర్నమెంట్ చేయగలవు, ఎక్కడెక్కడ సిఎస్ఆర్ అవకాశం ఉందో టీం అంతా కూడా వర్క్ చేశారు. స్టాఫ్ చేసి అందరిని అప్రోచ్ అయిన క్రమంలో వారిని కూడా కలవటం యాదృచ్ఛికంగా, వారు కూడా సరే ఏదో విధంగా చేస్తానని చెప్పి మనకి ఈరోజు చేయటం జరిగింది.
సిఎస్ఆర్ వచ్చేటప్పటికి ఒక్కొక్క వ్యాన్ నడపడానికి సంవత్సరానికి 30 నుంచి 35 లక్షలు అవుతుంది, రెండింటికి 70 లక్షలు అవుతుంది. ఎందుకు అవుతుందంటే, ఒకటి ఎంబీబీఎస్ డాక్టర్ కంటిన్యూస్ గా ఉంటారు, ఒక నర్సు ఉంటారు, ఒక అసిస్టెంట్, ఒక డ్రైవర్, ఇట్లా ముగ్గురు నలుగురు ప్రతి వ్యాన్ కి ఉంటారు. వీళ్ళు ప్రతిరోజు ఇన్ని కిలోమీటర్లను తిరగాలి, ఇంతమంది పేషెంట్లను చూడాలి. అదేవిధంగా అందులో కావాల్సినటువంటి బేసిక్ టెస్ట్ కూడా మీకు ఏవైతే బ్లడ్ టెస్ట్లు కానీ ఇవన్నీ టెస్టులన్నీ కూడా చేసే అవకాశం ఉంటుంది. మూడోది 100 రకాల మందులు కూడా ఫ్రీగా ఇస్తారు. సో ఒకటి డాక్టర్ని చూడటం, రెండు టెస్టులు అవసరమైన చిన్న చిన్నవన్నీ టెస్టులు చేయటం, మూడు మందులు ఇవ్వటం. ఈ ఖర్చు అంతా కూడా గెయిల్ వారు భరిస్తారు. నేను మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, గెయిల్ వాళ్ళు ఏంటంటే దీన్ని ఒక కాంట్రాక్ట్ బేసిస్ మీద ఒకళ్ళకి ఇస్తారు, వాళ్ళు మేనేజ్ చేస్తారు ఇదంతా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ కంపల్సరీగా దీన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఈ వ్యాన్ ఎప్పుడైతే ఒక స్కెడ్యూల్ ప్రకారం వెళ్తుందో ఆ స్కెడ్యూల్ ప్రకారం వెళ్లే విధంగా అధికారులు కూడా దగ్గర నుండి చూసుకోవాలి. ఈ వ్యాన్ల ముఖ్య ఉద్దేశం మెయిన్ గా ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అట్టడుగు వర్గాల వారు ఉన్నారో వారి కోసం తీసుకొచ్చినవి ఇవి. కాబట్టి ఆ ప్రాంతాల్లో మాత్రమే తిప్పాలి. తిప్పి వారిని చూసే ప్రతిదీ కూడా డిజిటల్ గా కంప్యూటర్లోకి వాళ్ళ రికార్డు వెళ్తుంది, డిజిటల్ రికార్డ్స్ లో ఉంటాయి. కాబట్టి మళ్ళీ మళ్ళీ అక్కడికి వచ్చినప్పుడు ఆ రికార్డ్స్ చూసి కంటిన్యూస్ గా బ్లడ్ ప్రెషర్ మెడిసిన్స్ కానీ అవన్నీ ఇస్తారు. ఇది మొత్తం ప్రస్తుతానికి ఒక 1 ఇయర్ పైలట్ ప్రోగ్రామ్ లాగా ఈ 1 ఇయర్ కి చేస్తా ఉన్నాం.